రామాయణంలో వాల్మీకి మహర్షి అంటారు, మాన్యా గురు వినీతశ్చ లక్ష్మణస్య గురుప్రియ ఇది సీతాపి దుఃఖార్త కాలోహి దురతిక్రమ. గురువుల చేత మెచ్చుకోబడినటువంటి గుణములు కలిగినటువంటి లక్ష్మణస్వామి చేత సేవింపబడినటువంటి వదినగారైన మహా ఇల్లాలైన సీతమ్మ, ఎండకందెరిగినటువంటి సీతమ్మ, జనక మహారాజు గారు భూమిని దున్నుతుంటే అయోనిజగా భూమిలోంచి పైకి లేచి ప్రకాశించినటువంటి సీతమ్మ, సాక్షాత్ రామచంద్రమూర్తి యొక్క ఇల్లాలైనటువంటి సీతమ్మ, చుట్టూ లంబకర్ణ లలాటంచ లంబోదర పయోధరాం లంబోష్టీం లంబచుబుకాం లంబాస్యాం లంబజానుకాం అని అంత భయంకరమైన రాక్షస స్త్రీలు చుట్టూ పరివేష్టించి ఉండగా అంత క్రూరమైన మాటలు మాట్లాడుతుంటే అంత ఓర్పు పట్టింది. క్షితిక్షమా పుష్కర సన్నిభాక్షి అరక్షిత రఘవలక్ష్మణాభ్యాం సారాక్షసీభి వికృతిక్షణాభి సంరక్షిత సంప్రతి వృక్షమూలే అంటారు మహర్షి. భూమి చాలు ఓర్పుకి మారు పేరు. తెల్లవారి లేస్తే అయ్యో మనం నడవడానికి కారణమవుతోంది ఆ తల్లి అని చెప్పి మనందరం కూడా భూమిని గౌరవిస్తున్నామా? నిద్ర లేస్తూనే కాళ్లతో తంతాం. చిన్నతనంలో మా అమ్మ నన్ను కన్నప్పుడు మా అమ్మ నన్ను ఒళ్ళో పెట్టుకుని పాలిస్తుంటే మా అమ్మ యొక్క గుండెల మీద కాలుతో తన్నాను. మా అమ్మ మంగళసూత్రం చేత్తో పట్టుకుని ఆడుకున్నాను. తన ప్రాణం కన్నా గొప్పదైన మంగళసూత్రాన్ని చేత్తో పట్టుకున్న నా చేతిని విడిపించి ముద్దు పెట్టుకుని ఓర్పు పట్టి నన్ను క్షమించి పెంచింది మా అమ్మ. గుండెల మీద తన్నినా క్షమించింది కన్న తల్లి. ఎదురుగుండా ఉన్నటువంటి ఆ భూమి, భూదేవి, భూమాత, ఆ తల్లిని తెల్లవారి నిద్రలేస్తూనే పాదంతో తన్నినా సరే నా బిడ్డరా అని ఓర్పు పడుతోంది భూమి. ఆ తల్లి ఓర్పు పట్టడం అంటే ఆమె ఒక్కసారి కదిలిందనుకోండి చాలు, కోట్ల కోట్ల ఐశ్వర్యం నశించిపోతుంది భూకంపం వస్తే. కానీ ఎంత ఓర్పు పడుతోంది. ఆమె మీద మూత్ర విసర్జన చేస్తున్నాం, మల విసర్జన చేస్తున్నాం. చిన్నతనంలో అజ్ఞానంతో అమ్మ ఒళ్ళో మలమూత్ర విసర్జన చేశాను. శంకరాచార్యులు వారు మాతృకా పంచకమని చేశారు. అందులో ఆయన అంటారు శయ్యాచ సంవత్సరి అంటారు. మలమయీ శయ్యాచ సంవత్సరి, సంవత్సరం పాటు నన్ను కన్న పాపానికి ఆ ఒళ్ళోనే మూత్రం పోసేస్తే, మల విసర్జన చేస్తే లేచి వెళ్ళి మళ్ళీ చీర మార్చుకుంటే నిద్రాభంగం అయిపోతుంది, ఎన్ని మాటలు మార్చుకుంటానని తడిసిపోయిన చీర భాగం పక్కకి పెట్టుకుని నిద్రపోయింది మా అమ్మ ఏడాది పాటు. అంత ఓర్పు పట్టి పెంచి పెద్ద చేస్తే ఇవాళ ఇక్కడ కూర్చుని నాలుగు మాటలు చెప్పగలుగుతున్నాను. మా అమ్మ ఓర్పు పట్టకపోయి ఉండి ఉంటే నేను చేసిన అపరాధాలకి ఓర్పు గొప్పది.
మలమూత్ర విసర్జన పెద్దవాడనై భూమి మీద చేస్తున్నాను, అయినా తల్లి ఓర్పు పడుతోంది. నాకు అన్నం కావాలి, అందుకని నాగలి పెట్టి ఆవిడ గుండెల మీద పారాడిస్తున్నాను, అయినా ఓర్పు పడుతోంది. నేను ఇల్లు కట్టుకోవాలి, శంకుస్థాపన చేయడానికి గొయ్యి తవ్వి అమ్మ గుండెల మీద అందులో కొబ్బరికాయ, నవధాన్యాలు, ఆ నవరత్నాలు వేసి శంకుస్థాపన చేసి ఇల్లు కడుతున్నాను, అయినా అమ్మ ఊరుస్తోంది. బ్రతికున్న నాళ్ళు నేను ఆవిడికి చేసిన ఉపకారం ఏమిటంటే ఆవిడ్ని పాదములతో తన్నడం. అయినా కూడా శరీరంలో ఊపిరి ఆగిపోగానే ఇంతకాలం నా వాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళని ఎవరి చుట్టూ తిరిగానో ఊపిరి ఆగిపోగానే వాళ్ళు తీసుకెళ్ళి ఇన్నాళ్ళు ఏ కారో పెట్టిన చోట చింకి చాప వేసి పడుకోబెట్టేస్తే ఆ భూమి మాత్రం కొడకా అని పిలిచి ఆదరించి తనలో కలుపుకునే అమ్మ ఎవరైనా ఉంటే ఈ భూమి ఒక్కతే. అంత గొప్ప భూమి ఎంత ఓర్పు పడుతోంది. ఆ భూమికి పుట్టిన సీతమ్మ భూకాంత, ఆవిడికి తల్లి పోలికతో అంత ఓర్పు ఉండడం ఏం ఆశ్చర్యం.